కీర్తన ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఇక్కడ ఒక చక్కని సంగతిని మనం చూసేది ఏమిటంటే, గొర్రెల కాపరి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క కర్ర ఏదైతే ఉంటుందో ఆ యొక్క గొర్రెల కాపరి దానిని రెండు రకాలుగా వినియోగిస్తాడని చెప్పి చూడగలం. మొదటిదిగా ఏమిటంటే ఆ యొక్క కర్రను ఒక దుడ్డు కర్రగా తను ప్రయోగిస్తాడు. ఎప్పుడైతే తోడేళ్ళు కానీ, ఎలుగుబంట్లు కానీ, సింహాలు కానీ మరి గొర్రెల మీద దాడి చేసి ఎత్తుకెళ్ళిపోయి చంపి తినాలని చెప్పి చూస్తాయో అప్పుడు గొర్రెల కాపరి తన కర్రను ఒక దుడ్డు కర్రగా వాటి మీద ప్రయోగించి ఆ యొక్క కర్ర ద్వారా వాటిని తరిమి కొడతాడని చెప్పి మరి మనం చూడగలం. అదే విధానములో దేవుడు కూడా ప్రియులారా, మరి శత్రువు మన మీద ఎన్ని రకాలుగా దాడి చేసి మనలను పతనావస్థలానికి తీసుకుని వెళ్ళాలని చెప్పి చూసినా మరి తాను శత్రువును ఒక దుడ్డు కర్ర చేత మరి దండించేటువంటి దేవుడుగా, మన పక్షాన పోరాడేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి మరి మనం చూడగలం. అందుకే మరి దుడ్డు కర్ర అనేది it is a symbol of Lord's strength and protection. దేవుని యొక్క భద్రతను, దేవుని యొక్క రక్షణను ఆ యొక్క దుడ్డు కర్ర సూచిస్తుంది. అలాగే మరి గొర్రెల కాపరి తన యొక్క కర్రను రెండవదిగా ఒక దండముగా కూడా దానిని వినియోగిస్తాడని చెప్పి మనం చూడగలము. దండము అనగా it is a symbol of Lord's guidance and loving kindness. అనగా మరి గొర్రెలను ఎప్పుడైతే అవి పక్కదోవ పట్టి నడుస్తాయో అప్పుడు మరి నెమ్మదిగా తన యొక్క కర్రను ఒక దండముగా అవి వెళ్తున్నటువంటి పక్కతోవ నుంచి సరైన తోవలోనికి నడిపించడానికి వినియోగిస్తాడని చెప్పి మనం చూడగలం. అలాగే మరి దేవుడు కూడా మన జీవితాల్లో మన సొంత ప్రణాళికలను కలిగి ఎప్పుడైతే మరి పక్కదోవ పట్టిపోతామో అప్పుడు మన పట్ల జాలి కలిగి మనలను తిరిగి సమకూర్చేటువంటి ప్రభుగా మనకున్నాడని చెప్పి తన యొక్క దండం చేత మనలను తిరిగి సరైనటువంటి త్రోవలోనికి తీసుకొచ్చేటువంటి ప్రభుగా ఉన్నాడని చెప్పి మనం చూస్తాం. కొన్ని కొన్నిసార్లు శ్రమలు అనేవి మనం చేసుకున్నటువంటి సొంత తప్పిదాలను బట్టే మరి మనము పొందుకునేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూడగలము. అయితే ఎప్పుడైతే మన తప్పిదాలు మనం తెలుసుకొని వాటిని బట్టి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో క్షమాపణ పొందుకొని ఆయన దగ్గరకు తిరిగి వచ్చేటువంటి వారంగా ఉంటామో అప్పుడు ఆయన ఆదరణ అనేది మనకు లభిస్తుందని చెప్పి, ఆయన దండము ద్వారా మరి మనము ఆదరించబడతామని చెప్పి మనం చూస్తున్నాం.